ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన భారీ నగదు దొంగతనంను గంటల వ్యవధిలో పోలీసులు ఛేదించారు. ఏటీఎం మిషన్లో సీఎంఎస్ కంపెనీ ద్వారా ప్రతిరోజు నగదు నింపుతుంటారు. అయితే పద్దెనిమిదవ తేదీ రెండు గంటల సమయంలో Indian Oil bunk compound National Bank A T M centre ఎదురుగా వాహనాన్ని నిలిపి సిబ్బంది భోజనానికి వెళ్ళగా మంగమూరు గ్రామానికి చెందిన మహేష్, కామేపల్లి వారి గ్రామానికి చెందిన రాజశేఖర్ మరియు ఒంగోలులోని శివప్రసాద్ కాలనీకి చెందిన వెంకట కొండారెడ్డి ఓ పథకం ప్రకారం వాహనంలో ఉన్న అరవై ఆరు లక్షల రూపాయలను దొంగతనం చేశారు. విషయాన్ని గమనించిన బ్రాంచ్ మేనేజర్ కొండారెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలో దిగిన పోలీసులు పార్లమెంటు సమీపంలో ఈ ముగ్గురిని అదుపులో తీసుకున్నామని ఎస్పీ సుమిత్ గర్గ్ తెలిపారు. ఈ రోజు ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. నిందితుల్లో వెంకట కొండారెడ్డి గతంలో సీఎంఎస్ కంపెనీలో బ్రాంచ్ మేనేజర్గా పనిచేశారని ఎస్పీ తెలిపారు. వీరి వద్ద నుంచి అరవై ఆరు లక్షల రూపాయల నగదు, ఓ మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లుగా ఆయన తెలిపారు.
ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరిగింది. సో ఈ కేసు గురించి సైంటిఫిక్గా దర్యాప్తు చేసి సీసీటీవీ ఫుటేజ్ అనలైజ్ చేస్తూ, కాల్ డాటా అనలైజ్ చేస్తూ ఏమేం లీడ్స్ ఉన్నాయి అన్నీ వర్కౌట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ పాయింట్స్ ఏంటంటే, మెయిన్ ముద్దాయి మహేష్ బాబు అని ఇరవై రెండు సంవత్సరాలు ఉన్న మనిషి ఇంతకుముందు అదే క్యాష్ మేనేజ్మెంట్ ఏజెన్సీ సిఎంఎస్లో కస్టోడియన్గా పనిచేశారు. అది గత వారం క్రితం ఆ జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ మహేష్ యాక్చువల్గా సీన్కి వెళ్ళి ఆ క్యాష్ బ్యాగ్స్ నుంచి ఆ క్యాష్ తీసుకువెళ్ళడం జరిగింది. ఆయనకి సపోర్ట్గా ఉన్న రాజశేఖర్ అని మనిషి అదే ఫర్మ్లో కస్టోడియన్గా పనిచేస్తున్నారు. ఆ పనిచేస్తున్నప్పుడు ఆయన మొత్తం ఈ రూట్కి, హాల్టింగ్ ప్లేస్కి రెక్కి చేయడం జరిగింది. దాంతోపాటు మూడవ అక్యూజ్డ్ కొండారెడ్డి అని ఇదే ఫర్మ్లో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయన మెయిన్ అక్యూజ్డ్ మహేష్తో కొల్యూడయ్యి ఏం క్యాష్ బాక్స్కి తాళం ఉంటుంది, ఆ తాళంని డూప్లికేట్ కీ తయారు చేయడానికి ఈయన హెల్ప్ చేస్తూ తర్వాత ఎంత పర్సెంటేజ్ అడిగారు అది ప్రాథమిక దర్యాప్తులో ఇప్పటివరకు తెలిసిపోతుంది.
ఈ కేసులో దీంతో పాటు కొన్ని మహత్తరమైన కోణాలు, సమాచారాలు కూడా ముందుకు వచ్చాయి. ఇది అంటే ఈ క్యాష్ మూవింగ్ ఏజెన్సీస్ గురించి మన ఆంధ్రప్రదేశ్ రాజ్యంలో Andhra Pradesh private security agencies, private security to cash transportation activities rules అది రెండు వేల పంతొమ్మిదిలో విడుదల చేయడం జరిగింది. ఇది హోమ్ డిపార్ట్మెంట్, హోమ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పనిచేస్తాయి. ఈ రూల్స్ ప్రకారంగా చూస్తే ఆ ఇన్సిడెంట్స్ జరగడానికి ముఖ్య కారణం ఆ దర్యాప్తులో అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ గారి టీం చెప్పడం అంటే, ఎప్పుడు దొంగతనం జరిగింది అప్పుడు ఆ వ్యాన్లో ఉన్న నలుగురు సిబ్బందిలు ఒకరు కూడా ఆ వ్యాన్ పక్కన లేదు, అది సీసీటీవీలో క్లియర్గా కనిపిస్తుంది. ఆ నలుగురు సిబ్బందిలో ఒక్కసారి ఆ వ్యాన్ వదిలేసి పక్కకి వెళ్ళడం అది కూడా గమనార్హం. దాని తర్వాత ఈ నార్మ్స్ ప్రకారంగా రెండు క్యాష్ బాక్స్లు విడివిడిగా ఉండాలి, రెండు కీస్ ఉండాలి. కానీ ఇక్కడ ఒకటే లాక్ అండ్ కీ ఉంది. దాని తర్వాత కొన్ని డోర్స్కి కూడా సెక్యూరిటీ లాక్ సిస్టమ్ పనిచేయట్లేదు సరిగ్గా. సీసీటీవీ ఫుటేజ్ ఉండాలి, అది కూడా కొన్ని లోపాలు కనిపించాయి. రెండు ఆర్మ్డ్ సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి ఒకే సమయంలో, కానీ ఇప్పుడు చూస్తే ఒక్కరు ఆర్మ్డ్ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు. సో ఇలాంటి లోపాలు ఉండడం, ఈ నెగ్లిజెన్స్ కూడా ఈ దొంగతనానికి కూడా కారణాలు అవుతాయి అది మేము భావిస్తున్నాం. సో దాంతోపాటు మేము ఆ సిఎంఎస్ ఇన్ఫో సిస్టమ్ ఏం కంపెనీ ఉంది వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఉన్న లైసెన్స్ కాపీలు కానీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లు కోరడం జరిగింది. అది అంతా తీసుకొని ఏమేం లోపాలు ఇన్వెస్టిగేషన్లో ముందుకు వచ్చాయి అది ఆంధ్రప్రదేశ్ రాజ్యానికి హోమ్ సెక్రటరీ గారికి ఒక జాబితా పంప పంపడం జరిగింది, జరుగుతుంది నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడానికి. సో ఈ కేసులో మన ప్రకాశం పోలీస్ నుంచి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ శ్రీధర్ గారు ఆధ్వర్యంలో ఒంగోలు డిఎస్పి ఎం కిషోర్ బాబు గారు, Ongole taluka inspector Bhaktavatsal Reddy, C C S inspector Vijay Krishna, సబ్ ఇన్స్పెక్టర్స్ పున్నారావు, విజయ్ కుమార్, మహేష్, తర్వాత సిసిఎస్ సిబ్బంది, ఒంగోలు తాలూకా సిబ్బంది చాలా మంచిగానే వర్క్ చేసి ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ డిటెక్ట్ చేయడం వల్ల నేను వాళ్ళకి కాంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. Thank you.